అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జగత్కర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువుల యొక్క విభవావతారములైనటలో రెండు అవతారాలు చాలా ముఖ్యంగా ఉన్నాయి. అందులో రామావతారం, అలాగే కృష్ణావతారం కూడా. అందులో కూడా అత్యంత శక్తివంతమైనటువంటిది రామ అవతారం. రామో విగ్రహవాన్ ధర్మః, శ్రీరాముని అవతారమునకు ధర్మము యొక్క స్వరూపం. చతుర్విధ పురుషార్థములలో మొదటి అయినటువంటిది ధర్మమే. అట్టి ధర్మస్వరూపుడైనటువంటి వాడెవరయ్యా అంటే సాక్షాత్తు కూడా శ్రీరామచంద్రుడే. అట్టి శ్రీరామచంద్రుని జన్మస్థానమైనటువంటి అయోధ్యాపురంలో శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠా ముహూర్తము దైవజ్ఞుల చేత నిర్ణయించబడింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ శుభఘడియలు ఈ శోభకృనామ సంవత్సరంలో వచ్చాయి. ఇట్టి బృహత్కార్యమును వీక్షించుటలో యావత్ భారతావని చేసుకున్న అదృష్టం. రామయ్య ప్రతిష్ఠించబడే ముహూర్త విశ్లేషణలతో భాగంగా లగ్న బల గ్రహబలాదుల వివరణము ఇక్కడ ఇవ్వబడుతోంది. ముహూర్త సమయము జనవరి 22, 2024 తారీఖు పగలు సరిగా 12:29. స్వస్తి శ్రీ చాంద్రమాన శోభకృనామ సంవత్సర పుష్య శుద్ధ ద్వాదశి సోమవారం మృగశిరా నక్షత్రయుత మేషలగ్నమందు అనగా జనవరి 22, 2024 పగలు సరిగా 12:29 శ్రీరాముని యొక్క ప్రతిష్టా శుభముహూర్తము. ఈ ముహూర్తము దినములకు 7 రోజుల ముందుగా పుష్యమాసంలో శూన్యమైన భాగం పూర్తి అయినది. మకర సంక్రాంతి నుండి చాంద్రమానంలో పుష్యముగా అయినా శూన్యము కాదు కాబట్టి ఈ మాసము శుభప్రదమే. ఇది పంచాంగ శుద్ధి విషయమునకు వస్తే శుక్లపక్షము, ద్వాదశీ తిథి, మృగశిరా నక్షత్రం, ఐంద్రయోగం, బాలవకరణం. ముహూర్తమునకు నక్షత్రమునకు అత్యంత ప్రాముఖ్యతతో కలిగినది. ముహూర్తము నక్షత్రము మృగశిరా నక్షత్రాధిపతి కుజుడు. ఈ నక్షత్ర అధిదేవత చంద్రుడు. ఈ చంద్రుడు సకల ఓషధులకు ముఖ్యమైనటువంటి గ్రహము. మృగశిరా నక్షత్రం ప్రతిష్టలకు శుభప్రదమని శాస్త్ర ప్రమాణము. ఇక తారాబల విశేషము. ముహూర్త నక్షత్రమైన మృగశిర శ్రీరాముని యొక్క జన్మ నక్షత్రమైనటువంటి పునర్వసుకు మిత్రతార అయినది. ఇది శుభప్రదము. అయోధ్య నగరమునకు ప్రథమ నవకములో విపత్తార అవుతోంది, దోషము లేదు. ఎందుననగా ద్వితీయే నవకం విపత్తారే తప్ప ప్రథమ తృతీయ నవకాలలో విపత్తారై దోషములు కావు విపత్తారలు. ముహూర్తమునకు దుర్ముహూర్త స్పర్శ. ముహూర్తకాలమునకు దుర్ముహూర్త స్పర్శ ఉన్నది. ఇది వారమును బట్టి ఏర్పడుతుంది. ఏకవింశతి మహాదోషాలలో దుర్ముహూర్తము కూడా ఒకటి. దుర్ముహూర్త వేధ ముహూర్తమునకు పనికిరాదు. అలాగే తిథియోగ కరణాదులు మిశ్రమ ఫలదాయకములు. ఒక అత్యంత ముఖ్యమైన లగ్న బల విశేష వివరణము. మేషలగ్నము, ఇది చరలగ్నము. చరలగ్నము ప్రతిష్టాదులకు శాస్త్రంలో చెప్పబడలేదు. స్థిర దిశ్వభావ లగ్నములు గ్రహమూర్తములు ఏర్పడినప్పుడు తప్పనిసరి పరిస్థితులలో చరలగ్నమును ఆశ్రయించవలసి వస్తుంది. అది కూడా గ్రహబలములు ఉన్నప్పుడు మాత్రమే. ఈ ముహూర్తంకి లగ్నంలో గురువు, ద్వితీయంలో చంద్రుడు, అదేవిధంగా షష్టంలో కేతువు, భాగ్యంలో కుజ బుధ శుక్రుడు, దశమంలో రవి, లాభంలో శని, వ్యయంలో రాహువు. లగ్న గురువు లక్ష దోషములను పరిహరించునని ముహూర్త గ్రంథ వచనము. ద్వితీయమునందు నైసర్గిక శుభప్రదమైన చంద్రుడు, షష్టంలో కేతువు, తొమ్మిదవ భావంలో బుధ శుక్రుడు, రాజ్యంలో రవి, లాభంలో శని ఈ లగ్నానికి శుభకారకులు. ఈ ముహూర్తమునకు 7 గ్రహాదుల బలం ఉన్నది. ఇక అభిజిత్ ముహూర్త విశేషము. అభిజిత్ అంటేనే సర్వత్రా విజయాన్ని అందించేది అని చెప్పబడుతోంది. బ్రహ్మదేవుడు ఈ నక్షత్రమునకు అధిదేవత. చక్రంలో కొన్ని డిగ్రీల బలం అభిజిత్ నక్షత్రం ఉంటుంది. అంటే ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో విధముగా, శ్రవణ నక్షత్రంలో కొంత భాగము అభిజిత్తు నక్షత్రము అవుతుంది. ఈ డిగ్రీలు అత్యంత శుభప్రదమని జ్యోతిష్య శాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అభిజిత్తు లగ్నము అంటేనే సూర్యుడున్న రాశి నుంచి నాలుగవ లగ్నం. ఈ ముహూర్తము ఏ కార్యములకైనా నిర్ణయించవచ్చును. లగ్నబల నిర్ధారణము చేయలేని వారు కూడా ఈ అభిజిత్తు లగ్నములో ముహూర్తము పెట్టుకొనవచ్చును. అంతటి విశేషయోగ బలవంతముకు అభిజిత్ లగ్నము. శ్రీరామ విగ్రహ ప్రతిష్టా ముహూర్తము ఉభయ అభిజిత్ అతిబల సంపన్నము. సూర్యుడు అభిజిత్ నక్షత్ర సంచారము అద్వితీయ యోగములు కాగా లగ్నం కూడా అభిజిత్ లగ్నం ఉంటుంది. తిథి అదే విధంగా సమస్త దేవతలను హరించి దోషాలను హరించి విశేష శుభ ఫలములను ఇచ్చు ఫలదాయకమైన దివ్యమైన ముహూర్తము. ఈ దేవాలయము జగద్విఖ్యాతి పొందగలదు. భారతావని గొప్పదనాన్ని, సనాతన ధర్మ గొప్పదనాన్ని ప్రపంచానికి చూడగలదు. ఇట్టి చారిత్రాత్మక ఘట్టాన్ని సుసాధ్యం చేసిన గౌరవనీయులు శ్రీ శ్రీ narendra modi గారికి ఈ సర్వకార్య సాఫల్యమును కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఈ శ్రీరాముని యొక్క ఆశీర్వచములు పొందాలని ప్రార్థిస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.